హాయ్ అండి, మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. నేను నైట్ తీసిన చిన్న మినీ వ్లాగ్ అండి. ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ కన్నా క్రేవింగ్స్ ఎప్పుడు వస్తాయో చెప్పగలం కానీ ఈ హస్బెండ్స్కి ఎప్పుడు వస్తాయో అస్సలు చెప్పలేమండి, అసలు ఎక్స్పెక్టే చేయలేము. నిన్న సడన్గా డిన్నర్లోకి రైస్ చేద్దామని అనుకుంటుంటే మా వారు లేదు నేను చికెన్ తెస్తాను దోశలు అయితే వెయ్యని అన్నారండి. ఎందుకంటే మా వారికి చికెన్ కర్రీ దోశల కాంబినేషన్ అంటే చాలా ఇష్టము, అందులోనూ నాటుకోడి పులుసు ఇంకా దోశలు అంటే చాలా ఇష్టము. సిటీలో సడన్గా నాటుకోడి పులుసు అంటే దొరకడం కష్టం కదా, అందుకని మామూలు చికెన్ తెచ్చాడు. ఇంకా కర్రీ వండేసి దోశలు అయితే పోసానండి. తర్వాత మా చిన్నోడిని స్నానం చేపించి రెడీ చేశాక వీడియో తీస్తుంటే సిగ్గుపడుతూ ఉన్నాడండి. ఇంక ఈలోపు మా మామయ్య అయితే ఊరి నుంచి వస్తున్నాడని చెప్పి తెలిసింది. ఇంకా దోశ పిండి సరిపోదని చెప్పేసి కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ కూడా పెట్టేశానండి. ఫస్ట్ అయితే దోశలు పోసి మా పిల్లలకైతే తినబెట్టాను. సేమ్ వాళ్ళ నాన్నలాగే వాళ్ళకు కూడా దోశలు చికెన్ కర్రీ అంటే ఇష్టము. ఇడ్లీతో తినమంటే అస్సలు తినలేదండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.